ఈరోజు మన రెసిపీ వచ్చేసి 5 రకాల పప్పులతో ఒక మంచి రెసిపీ అయితే చేసి చూపిస్తున్నానండి. ఈ దోశలు అయితే ఎంతో సాఫ్ట్గా ఎంతో టేస్ట్గా ఉంటాయి, తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అంత టేస్ట్గా అయితే ఉంటాయండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి.
ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి హాఫ్ కప్పు ఎర్రి కందిపప్పు అయితే వేసుకోవాలండి. దీన్ని మైసూర్ దాల్ కూడా అంటారండి. అలాగే హాఫ్ కప్పు మినపప్పు కూడా వేసుకోవాలి. అలాగే ఇప్పుడు వచ్చేసి కందిపప్పు కూడా హాఫ్ కప్పు అయితే తీసుకోవాలి. అలాగే ఇప్పుడు హాఫ్ కప్పు శనగపప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు అలాగే ఇందులోకి హాఫ్ కప్పు పెసలు కూడా వేసుకోవాలి. ఇంకా అలాగే హాఫ్ కప్పు రైస్ కూడా తీసుకుంటున్నాను. ఇందులోకి మెంతులు కూడా వేసుకోవాలండి. ఒక స్పూన్ దాకా మెంతులు కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ అన్ని ఈక్వల్ క్వాంటిటీ అయితే తీసుకున్నానండి. మీరు రైస్ కావాలంటే హాఫ్ కప్పు వద్దనుకుంటే ఒక కప్పు కూడా వేసుకోవచ్చండి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని ఇలా ఒక 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇంకా వాటర్ అన్ని వంపేసుకొని ఇంకా ఇందులోకి మంచినీళ్ళు అయితే వేసుకోవాలండి. మునిగే వరకు అయితే వేసుకోవాలి. ఇలా వాటర్ వేసేసుకొని ఒకసారి మొత్తం ఇలా బాగా కలిపేసుకుందాం చేతితో ఇలా. ఇంకా ఇప్పుడు ఒక ప్లేట్ అయితే పెట్టేసుకొని ఓవర్ నైట్ అయితే నానబెట్టేసుకోవాలండి. ముందుగా అయితే కడాయి అయితే పెట్టేసుకొని ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కారానికి తగినన్ని పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. అలాగే చిన్న కట్ చేసుకున్న అల్లం ముక్కలు, ఇంకా ఇలా 2 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలండి. మిర్చి కాస్త వేగిన తర్వాత ఇందులోకి పల్లీలు కూడా వేసుకోవాలి. అలాగే కొన్ని పుట్నాల పప్పు కూడా వేసుకోవాలి. ఇంకా ఇవి రెండు మనకు బాగా ఫ్రై అయిపోవాలి, పల్లీలు అలాగే పుట్నాల పప్పు కూడా. ఇప్పుడు ఇందులోకి కాస్త చింతపండు కూడా వేసుకోవాలండి. ఇంకా చూడండి మనకి అన్నీ అయితే బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకుందాం. ఇంకా ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇంకా వేయించుకున్న పల్లీలు మిర్చి అయితే వేసుకోవాలండి చల్లారిన తర్వాత అయితే. ఇంకా ఇప్పుడు సాల్ట్ అయితే వేసుకోవాలి రుచికి తగినంత. అలాగే కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇంకా మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఒక బౌల్ తీసుకొని గ్రైండ్ చేసుకున్న చట్నీని అయితే ఈ బౌల్లోకి అయితే వేసుకోవాలి. ఇంకా ఈ చట్నీకి పోపు కూడా పెట్టేసుకున్నానండి. ఈ పోపును కూడా ఈ చట్నీలోకి అయితే వేసుకుంటున్నా. ఇప్పుడు మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది.
ఇంకా ఓవర్ నైట్ అయితే నానపెట్టేసుకున్నాం కదండి ఈ పప్పులన్నీ. ఇంకా మనకు చక్కగా నానిపోయినాయండి ఈ పప్పులన్నీ. ఇంకా మార్నింగ్ అయితే నేను మూత తీసుకొని ఇంకా 2 సార్లు అయితే శుభ్రంగా వాష్ చేసుకున్నాను. ఎందుకంటే స్మెల్ ఉంటుంది కదండి మూత పెట్టడం వల్ల. ఇంకా వాటర్ అన్ని వంపేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఈ పప్పులన్నీ కొంచెం కొంచెం వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ అయితే వేసుకొని మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలండి ఈ పిండిని అయితే. ఇంకా మిగిలిన పప్పును కూడా ఇందులోకి అయితే వేసుకుంటున్నా. ఇంకా ఇందులో కూడా కొద్దిగా వాటర్ అయితే వేసుకొని ఇంకా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా మిగిలిన పిండి కూడా ఇదే బౌల్లోకి అయితే తీసుకుంటున్నానండి. నేను కొంచెం కొంచెం వేసుకుంటూ గ్రైండ్ చేసుకున్న పప్పులన్నీ. ఇంకా పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఈ పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకొని మనకు ఎంత కావాలో అంత పిండి అయితే తీసుకొని ఇంకా మిగతా పిండిని అయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ ఇప్పుడు సరిపోయేంత పిండిని అయితే తీసుకుంటున్నాను ఇక్కడ. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇంకా సాల్ట్ కూడా వేసేసుకొని పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకుందాం ఒకసారి. మనకు ఇందులో అయితే కొంచెం వాటర్ అయితే పడుతుందండి. ఇంకా ఈ వాటర్ కూడా వేసేసుకొని పిండి మొత్తాన్ని బాగా ఇలా కలిపేసుకోవాలి. మనకు ఈ విధంగా అయితే ఉండాలండి పిండి కంసిస్టెంట్ అయితే. చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే ఉండాలి మనకు.
ఇంకా dosa వేసుకోవడానికి పెన్నం కూడా పెట్టేసుకున్నానండి. పెన్నం కూడా హీట్ అయింది మనకు. ఇంకా dosa వేసే ముందర అయితే పిండి మొత్తాన్ని బాగా ఒకసారి కలిపేసుకొని ఇంకా ఒక గెరిటె పిండిని అయితే వేసుకుంటున్నానండి. ఇంకా ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి పిండి వేసిన తర్వాత అయితే. ఇంకా కొంచెం పైన మొత్తం ఇలా ఆరిన తర్వాత అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇంకా మనకు dosa అయితే బాగా కాలింది కదా. ఇంకా నేను ఇప్పుడు ఫోల్డింగ్ అయితే చేస్తున్నానండి. బాగా కాలిన తర్వాతనే ఇంకా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. చూడండి ఇలా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకా మనకు dosa అయితే రెడీ అయింది. ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా.
ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నా. ఆయిల్ వద్దనుకున్న వాళ్ళు గీ కూడా వేసుకోవచ్చండి. dosa చాలా టేస్ట్గా ఉంటుంది నెయ్యి వేయడం వల్ల. ఇలా dosa ఒకవైపు కాలిన తర్వాత అయితే ఇంకొక వైపుకి అయితే తిప్పేస్తున్నానండి. ఇంకా ఈ dosa పైన కూడా కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకుందాం ఇలా. ఇంకా ఇలా రెండు వైపులా కాలిన తర్వాత అయితే ఇంకా నేను ఇక్కడ ఈ దోశను అయితే ఫోల్డింగ్ అయితే చేస్తున్నానండి. ఇంకా dosa రెడీ అయిపోయింది. ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా ఇప్పుడు పైన కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇంకా ఇలా సైడ్లకు మొత్తం అయితే ఇలా వేసుకోవాలి. dosa కాలిన తర్వాత అయితే మరోవైపుకి అయితే తిప్పేస్తున్నానండి. ఇంకా చూడండి, ఇంకా రెండు వైపులు అయితే బాగా ఫ్రై అయిపోయింది కదా dosa అయితే మనకు. ఇంకా ఇలా కాలిన తర్వాత అయితే ఇంకా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఇంకా అన్ని దోశలు ఇలానే చేసుకోవాలి.
ఎంతో టేస్టీగా ఉండే mixed dal dosa అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ప్లేట్లోకి అయితే సర్వ్ చేస్తున్నానండి. ఈ దోశలు అయితే చాలా టేస్టీగా చాలా స్మూత్గా ఉంటాయండి. కేవలం నైట్ ఒకటి నానబెట్టుకొని అప్పటికప్పుడు వేసుకొని గ్రైండ్ చేసుకొని వేసుకుంటే ఈ దోశలు అయితే టేస్ట్ అయితే సూపర్ ఉంటాయండి. ఈ పిండిని రుబ్బుకున్న తర్వాత పిండిని పులియ పెట్టే అవసరం అయితే లేదండి. ఇంకా మనం అప్పటికప్పుడు గ్రైండ్ చేసుకొని వేసుకోవచ్చండి. దోశలు అయితే చాలా స్మూత్గా ఉంటాయండి దోశలు అయితే. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.